శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణంలో నిన్నటి వరకు మనము ఇనుము ప్రాకారం గురించి, అదేవిధంగా కంచు ప్రాకారం వరకు రెండు ప్రాకారాలు దాటడం జరిగింది. ఇప్పుడు రాగి ప్రాకారానికి రీచ్ అవుతున్నాము. ఈ కంచు ప్రాకారం దాటిన తర్వాత కంచు ప్రాకారానికి మరియు రాగి ప్రాకారానికి మధ్యన, ప్రాకారం అంటే గోడ, కంచు గోడ దాటిన తర్వాత రాగి గోడ కనబడుతూ ఉంటుంది. ఈ కంచుకి రాగికి మధ్యన ప్రాంతంలో ఎలా ఉండబోతుంది అక్కడ ప్రదేశం అనేది తెలుసుకోబోతున్నాం. అయితే ఈ దీనికి సంబంధించిన పూర్వ విషయాలు ఏవైనా సరే మీరు చూసి ఉండకపోతే పూర్వం వీడియోలు కనుక కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ ఉంటాయి. Part one, part two, part three videos ఉంటాయి. ఆ మూడు వీడియోల్ని కూడా చూడండి. చూసిన తర్వాత ఇది నాలుగో భాగాన్ని కూడా చూద్దురు. ఇప్పుడు అమ్మవారి యొక్క రాగి ప్రాకారం ఉంటుంది, అది చతురస్రాకారంగా ఉంటుంది. నేను చెప్పాను కదా, ఇనుము ప్రాకారము, కంచు ప్రాకారము, రాగి ప్రాకారం, ఈ మూడు ప్రాకారాలు చతురస్రాకారంలో ఉంటాయి. చతురస్రాకారంగా ఏడు యోజనాల ఎత్తు ఉంది. కంచు రాగి ప్రాక ఏడు యోజనాలు అంటే ఒక యోజనం equal to the thirteen kilometres అని చెప్పాను కదా, ఏడు యోజనాలు అన్నమాట. ఏడు యోజనాల విస్తీర్ణం ఉంటుంది, ఎత్తు కూడా అంతే ఉంటుంది. కంచు రాగి ప్రాకారాల మధ్య కల్పవృక్ష వాటికలుంటాయి. ఇక్కడ చూడండి, దేవలోకములో ఒకటే ఒక్క కల్పవృక్షం ఉంటుంది ఇంద్రలోకములో. ఈ సమస్త మానవాళికి అన్నిటి కూడా కల్పవృక్షము ఒక్కటే. భూలోకములో కల్పవృక్షం కూడా ఉంది, అదేంటంటే కామధేనువు. కల్పవృక్షము కామధేనువు. కల్పవృక్షమేమో దేవలోకానికి ఇచ్చారు అమ్మవారు, కామధేనువేమో భూలోకానికి ఇచ్చారు. కానీ మనకు కామధేనువు అంటే మనకి లెక్కే లేదు. ఆవంటే మనకి ఆవంటే జస్ట్ పాలిచ్చే మిషన్. సరే, అది పక్కన పెడదాం. ఎందుకోసం అంటే అమ్మవారి యొక్క వర్ణంలో ద్వేషము అవన్నీ వాతావరణం రావద్దు కాబట్టి కల్పవృక్ష వాటికలు ఉన్నాయట. అంటే అక్కడ కల్పవృక్షాలు మొత్తం కూడా అవన్నీ గార్డెన్. కల్పవృక్షం అంటే అర్థం తెలుసా? సంస్కృతంలో కల్పము అంటే అర్థం ఏమిటంటే గనక ఊహించుకోవడం, కాల్పనికత అంటే ఊహించుకోవడం. సం సంస్కృతంలో ఏం చెప్తారంటే శశవిషాణ అంటారు. అంటే కొమ్ములు ఉన్నటువంటి కుందేలు అని. కుందేలు కొమ్ములు అసలు ఉండవు, కానీ కుందేలుకి కొమ్ములు ఉంటే ఎట్లాగా, రెక్కల గుర్రం అంటే ఎట్లా, గుర్రానికి కొమ్ము ఉంటే ఎలాగా, ఇట్లా నువ్వు ఏదైనా ఊహించుకోవచ్చు కదా, ఊహించుకోవడం తప్పేం లేదు కదా. అలా నువ్వు ఏది ఊహించుకున్నా, నువ్వు ఏదైతే కనుక నువ్వు కాల్పనికత చేస్తావో అది ప్రత్యక్ష రూపంలో ఇక్కడ ఉండిపోతుంది, కల్పవృక్షం నీకు ఇస్తుంది. నువ్వు ఏది కోరితే అది ఇస్తుంది, అదే కల్పవృక్షం. అలాంటి కల్పవృక్ష వాటికలు అంటే ఉద్యానవనాలు ఉన్నాయట. ఒక్క చెట్టు ఉన్నందుకే సమస్త దేవతలు అదృష్టాన్ని పొందినటువంటి వారు అవుతున్నారు, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఒకే ఒక్క కల్పవృక్షం ఉన్నది. ఇక్కడ ఒకటి కాదు, కొన్ని లక్షల కోట్ల కల్పవృక్షాలు ఉద్యానవనాలు ఉన్నాయి ఇక్కడ.
వాటి పూలు, ఆ కల్పవృక్షముల యొక్క పూలు బంగారు పూలుగా, ఆకులు కూడా బంగారు ఆకులుగా, బీజఫలాలు రత్నాలుగా ఒప్పుతాయి. వాటి పరిమళాలు పది యోజన దూరము వ్యాపిస్తాయి. పది యోజనాలంటే one thirty kilometres, hundred and thirty kilometres, పది యోజనాల దూరము వ్యాప్తిస్తాయి. ఆ కల్పవనంలో వసంత వసంతుడు అంటే ఈ వసంత ఋతువు యొక్క నాయకుడు ఉంటాడు ఇక్కడ. ఆ వసంత ఋతువు యొక్క నాయకుడైనటువంటి వసంతరాజు ఆ యొక్క కల్పవృక్షాలన్నింటినీ, ఆ ప్రాంతాన్ని మొత్తం సంరక్షిస్తుంటాడు. ఇక్కడ ప్రాంతము ఇటు కంచు ప్రాకారం, ఇటు రాగి ప్రాకారానికి మధ్యలో ఉండేటువంటి ప్రదేశాన్ని మొత్తం కూడా. అతని యొక్క సింహాసనం ఏంటంటే పుష్ప సింహాసనం, అంటే పువ్వులతో చేసినటువంటి సింహాసనం ఎక్కి పూల గొడుగుల కింద పూల నగలు దాల్చి, అంటే ఇప్పుడు ఎట్లా అయితే నేను రుద్రాక్షలు వేసుకున్నానో అట్లా చక్కగా పువ్వుల యొక్క నగలు, ఆ నగలన్నీ కూడా పువ్వులతో చేసిన నగలేనట. పువ్వుల నగలు దాల్చి పూదేనియ గ్రోలి మత్తెక్కి ఉంటాడు. చక్కగా మధురము తాగుతూ హాయిగా మత్తెక్కి ఉంటాడట వసంతుడు. అతడి భార్యలు ఎవరెవరు? మధుశ్రీ, మాధవిశ్రీ అనేటువంటి వారు చిరునవ్వులు చిందిస్తుండగా, అంటే వాళ్ళు ఏం కొట్లాడుకోవట్లేదు అనమాట, వాళ్ళు హాయిగా ఆనందంగా ఉంటారు. చెప్పాను కదా, మణిద్వీపములో ఈర్ష, ద్వేషము, అసూయ, కోపము, తాపము, దుఃఖము అనేటివి ఏవి ఉండవు. ఓన్లీ ఆనందమే. ఇంకా ఈ ఆనందానికి మించి ఇంకేం లేదు అక్కడ. చిరునవ్వులు చిందిస్తుండగా పూల గుత్తుల బంతులతో అతడు వారితో క్రీడిస్తూ ఉంటాడు. చక్కగా వాళ్ళు ఆడుకుంటున్నారట. తేనీయలులికే ఆ వనం ఎంతో రమ్యంగా ఉంటుంది. అక్కడ పూల సుగంధాలు పది యోజనముల వరకు వ్యాపిస్తాయి. అంటే స్మైల్, ఆ యొక్క స్మెల్ అనేది, ఇన్సెన్స్ అనేది అక్కడ up to one thirty kilometres వరకు ఎక్కడ పోయినా సరే స్మెల్ వస్తూ ఉంటుందట, కమ్మగా వాసన వస్తుంది. అక్కడ గానలాలసలైన తమ అంగలనతో దివ్య గంధర్వులు సంచరి సంచరిస్తూ ఉంటారు. గంధర్వులు అంటే ఇప్పుడు మనకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటారు కదా, చక్కని గంధర్వుడు ఆయన, బా గాన గంధర్వుడు. మేబీ అమ్మవారి అనుగ్రహం వల్ల ఎన్నో మంచి పాటలు పాడాడు, జగదంబ అనుగ్రహం వల్ల ఆయన అక్కడికి కూడా వెళ్ళుండొచ్చు. అలాంటి దివ్యమైనటువంటి గంధర్వులు అందరూ కూడా అక్కడికి సంచరిస్తూ ఉంటారట. మత్త కోకిల నాదాలతో, వసంత లక్ష్మీ శోభలతో, కామీకామ కామీకామపువర్ధనంగా ఆ వనము దివ్యంగా ఒప్పుతూ ఉంటుంది. అక్కడ వసంత లక్ష్మీదేవి యొక్క ఆలయం ఉంటుంది. ఆ వసంత లక్ష్మీదేవి ఆలయం అంటే మొత్తం పుష్పాలతో ఉన్నటువంటి ఆలయం అది, తీగలతో అల్లింది. ఆ ఆలయం అంతా పుష్పాలతో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ చూసినా సువర్ణమైనటువంటి కల్పవృక్షాలు అన్నీ ఉంటాయి. అలాంటి వసంత లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవిని పూజిస్తూ వసంతుడు అక్కడే ఉంటాడు వాళ్ళ భార్యలతో ఉండి. అక్కడ నిత్యము కోకిలలు చక్కగా కిలకిల రావాలు చేస్తూ ఉంటాయి. మత్తెక్కిన కోకిలు ఆ కూ కూ అనే శబ్దం అద్భుతంగా ఉంటుంది. కొన్ని లక్షల వాయిద్యాలు, కొన్ని కోట్ల స్వరాలు పలికేటువంటి గంధర్వులందరూ అక్కడ ఉంటారనమాట.
అలాంటి వారందరూ కూడా ఉంటారు. నిజంగా చెప్పాలంటే గంధర్వ విద్య అనేది అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప రాదు. నీకు సైన్స్ ఏదైనా నువ్వు కష్టపడితే చదువుకుంటూ వస్తుందేమో, కానీ కళలు, గంధర్వ విద్యలు, కళా విద్యలు అవి బ్లెస్సింగ్స్ ఉంటే తప్ప రావు. అవి దాంట్లో పర్ఫెక్షనెస్ బ్లెస్సింగ్స్ తోటే వస్తుంది. బ్లెస్సింగ్స్ అనేటివి రావాలి. ఒక సర్టన్ మూమెంట్లో ఎన్లైట్ అయిపోయింది అంటే వాళ్ళకి ఇంకా ఏ రాగమైనా వాళ్ళు టకా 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 చేసేస్తారనమాట. అందుకే గంధర్వ విద్య అనేది రావాలి అంటే వసంత లక్ష్మీదేవి ఉపాసన చేయాలి. ఆ వసంత లక్ష్మి ఉపాసన చేసినప్పుడే ఇది జరుగుతుంది. అందుకోసమే వసంత నవరాత్రుల్లో ఎవరైతే దేవి ఉపాసన చేస్తారో వాళ్ళకి గంధర్వాంశతోటి పిల్లలు పుడతారు. అది గుర్తుపెట్టుకోండి. ఇది వసంత ఋతువు. ఇక్కడి వరకు ఇంకా రాగి ప్రాకారానికి దగ్గరకు వచ్చాము. ఈ సిచ్యువేషన్ అంతా చూసి మనము రాగి ప్రాకారం దగ్గరకు వచ్చాము. చక్కగా చూస్తున్నాం అద్భుతమైన రాగి ప్రాకారము. ఇప్పుడు రాగి ప్రాకారం యొక్క ఎంట్రన్స్ దాటి బయటకు వచ్చాం. సో మన వెనక రాగి ప్రాకారం ఉంది, ముందు ఏం కనిపిస్తుంది అని అంటే రాగి ప్రాకారానికి ఎగువన లోపలి వైపున, ఎగువన అంటే కొంచెం హైట్, హైట్లో సీస ప్రాకారం ఉంది. ఏడు ఆమడల ఎత్తు ఉంది. ఇది వృత్తాకారంలో ఉంటుంది, సర్కిల్ ఆకారంలో ఉంటుంది. ఏది? సీసము. సీసముకు సంబంధించిన ప్రాకారం ఉంటుంది, అంటే గోడ ఉంటుంది. రాగికి మరియు సీస ప్రాకారాలకి మధ్యన, అంటే ఇక్కడ రాగి దాటగానే అక్కడ మనకు దూరంలో సీస ప్రాకారం కనిపిస్తుంది. సో దీనికి మధ్యన స్పేస్ ఏదైతే ఉంటుందో ఇది ఇక్కడ సంతాన వాటిక ఉందట. ఈ సంతాన వాటికి సంబంధించిన ఎపిసోడ్ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. చక్కగా ఆ యొక్క ప్రదేశాన్ని మనము తిలకిద్దాం. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ ఈ శ్లోకాన్ని అనండి ఇప్పుడు. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.